హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ప్రిపరేషన్ చూద్దాం రండి. చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో చింతపండు రసం, కారం టూ టేబుల్ స్పూన్, ఉప్పు, పసుపు రుచికి సరిపడా, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను చేపల కూరలో వేసుకునేదానికి. ఒక టమాటాని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చి మామిడికాయ, టమాటో ప్యూరీ మూడు టమాటాలను మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ మూడు ఆనియన్స్ని సన్నగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి కొబ్బరి మసాలా కొద్దిగా. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మట్టి పాత్రలో చేస్తున్నాను ఫ్రెండ్స్ చేపల పులుసు. ఇదిగోండి ఒకసారి శుభ్రంగా కడిగి ఇందులో వేసుకుందాం. ఇదిగోండి వేసుకున్నాను కదా. ఇందులో పసుపు, ఉప్పు వేసుకుందాం. కారం, జీలకర్ర, మెంతుల పొడి, కొబ్బరి మసాలా, ఆనియన్ ప్యూరీ, టమాటో ప్యూరీ, మామిడికాయ ముక్కలు, పచ్చి మామిడికాయ, పచ్చిమిరపకాయలు, పచ్చిమిర్చి, ఇదిగోండి టమాటాలు సన్నగా కట్ చేసుకున్నాను కదా టమాటాలు. కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నిటిని ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలుపుకున్నాం కదా, ఇలా చింతపండు రసం వేసుకుందాం. అరే రే కట్కర్రే కట్కర్రే. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కలుపుకున్నాం కదా. ఇందులో నూనె వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోండి. కొద్దిగా పడుతుంది వాటర్, తగినన్ని వాటర్ వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది కదా, మొత్తం కలుపుకున్నాం. ఇందులో నూనె వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. చేపల పులుసు కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి, ఇది స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకుందాం. కంగాలింది. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం చేపల కూర. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం. కొద్దిగా సాల్ట్ పడుతుంది. దీన్ని ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టి ఇంకొద్దిసేపు ఉంచుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది చేపల కూర. చూడండి, ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇట్టే పెట్టేద్దాం కొద్దిసేపు. కూర చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం, ఇందులో చేపల కూర, చేపల పులుసు. ఇదిగోండి చేప ముక్క చూడండి, పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఇదిగోండి మామిడికాయ ముక్క. ఇది మా అమ్మ స్టైల్ చేపల కూర. మా అమ్మ ఎప్పుడు ఇట్టే చేసేది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి మా బాబు చెప్తాడు. కాలిపోతుంది ఫ్రెండ్స్. చూడండి చేప ముక్క.
ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చేపల కూర చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఫినిష్ చేసేస్తాం ఫ్రెండ్స్. Okay friends, bye.